నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ప్రస్తుతం bjp mla raja singh hot టాపిక్గా మారుతున్నారు. అంటే ఆయన వరుసగా కిషన్ రెడ్డి మీద అట్లాగే బీజేపీ అధిష్టానం గుర్రు అయ్యేలాగా కొంత ఆయన లైన్ క్రాస్ చేసి మరీ వ్యాఖ్యలు చేయటం కొంత బీజేపీ పార్టీని కూడా షేక్ చేస్తుంది. మరి ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు గోషామహల్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి రాజా సింగ్ పైన చర్యలకు బీజేపీ అధిష్టానం సిద్ధమవుతున్నట్టుగా కొంత ప్రచారం జరుగుతుంది. ముందుగా ఆయనకు నోటీసులు ఇవ్వాలని ఇప్పటికే ఒక నిర్ణయానికి బీజేపీ వచ్చినట్లుగా సమాచారం. మరి హైకమాండ్ నుంచి రాష్ట్ర క్రమశిక్షణ కమిటీకి ఆదేశాలు ఇచ్చినట్లుగా కూడా తెలుస్తుంది. సో ఇప్పటికే నోటీసులు సిద్ధం చేసినట్లుగా కూడా కొంత సమాచారం అందుతుంది. అంటే గత కొంతకాలంగా పార్టీకి వ్యతిరేకంగా రాజా సింగ్ లక్ష్మణ రేఖ దాటి మరీ టూ మచ్గా మాట్లాడారు, టూ మచ్గా బిహేవ్ చేశారు, పార్టీకి వ్యతిరేకత మూట కట్టుకునేలా కూడా బిహేవ్ చేశారు. తాజాగా రాజా సింగ్ ఎమ్మెల్సీ కవిత వ్యాఖ్యలకు మద్దతుగా ఆమెకి బలం చేకూరేలాగా మద్దతు ఇచ్చేలాగా మాట్లాడటం పార్టీలో తీవ్రమైనటువంటి కలకలం రేపుతోంది. ఎందుకంటే ఓవైపు కొంతమంది బీజేపీ నాయకులు కవిత ఆ వ్యాఖ్యలను ఉద్దేశించి అసలు ఆమె పార్టీలోకి వస్తే మేం పార్టీలో ఉండమని తెగేసి మరీ చెప్పినటువంటి సందర్భాలు ఉన్నాయి. అట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు ఇండైరెక్ట్గా బీజేపీ పెద్దలను ఉద్దేశించి రాజా సింగ్ వాళ్ళు కనుక మంచి ప్యాకేజీలు కనుక ఇస్తే ఖచ్చితంగా మా వాళ్ళు మా పార్టీలో అభ్యర్థులను కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకులు డిసైడ్ చేస్తారంటూ కూడా రాజా సింగ్ చేసినటువంటి వ్యాఖ్యలు అది చాలా డ్యామేజింగ్ వ్యాఖ్యలుగా మనం చూడాలి. ఇది ఒక రకంగా ఖచ్చితంగా చెప్పాలంటే క్రమశిక్షణ ఉల్లంఘన కిందకే వస్తుంది. అందుకే ఆయనకు నోటీసులు ఇచ్చేందుకు కూడా సిద్ధమైనట్లుగా తెలుస్తోంది. రాజా సింగ్ పార్టీ లైన్ దాటి క్రమశిక్షణ ఉల్లంఘనకు పాల్పడినందుకు స్పష్టంగా ఇప్పుడు బీజేపీ అధిష్టానం ఆ దిశగా చర్యలకు ఉపక్రమిస్తోంది. అంటే పార్టీ అభిప్రాయానికి వ్యతిరేకంగా చాలాసార్లు ఆయన చేసినటువంటి వ్యాఖ్యలను ఈ సందర్భంగా దృష్టికి తీసుకొచ్చినట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో రాజా సింగ్కి క్రమశిక్షణ కింద నోటీసులు అంద చేయబోతున్నట్లు చేసే ఆలోచనలో ఉన్నట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. సో ఇప్పుడు ముందుగా ఆయనకు నోటీసులు ఇచ్చి ఆ తర్వాత అతన్ని వివరణ కోరేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. మరి నేషనల్ పార్టీ నుంచి రాష్ట్ర క్రమశిక్షణ కమిటీకి ఇప్పటికే ఆదేశాలు రావటం జరిగిందనే ప్రచారం బీజేపీలో కూడా జరుగుతుంది. నోటీసులు ఇచ్చిన తర్వాత రాజా సింగ్ ఏ రకంగా స్పందిస్తారని దానిపైన కూడా కమిటీ ఇప్పటికే రివ్యూ చేసి అతనికి నోటీసులు ఇచ్చేందుకు సిద్ధమైనట్టుగా తెలుస్తుంది. గత కొంతకాలంగా పార్టీకి వ్యతిరేకంగా రాజా సింగ్ మాట్లాడుతున్నటువంటి తీరు, ఖచ్చితంగా అతను ఇచ్చేటువంటి కాంట్రవర్షియల్ స్టేట్మెంట్, పార్టీ అంతర్గతంగా జరిగేటువంటి కొన్ని వ్యవహారాలు సైతం ఏకంగా అతను బహిర్గతంగా మాట్లాడటం, అటువంటి అంశాలన్నింటినీ కూడా ఇప్పుడు అభిప్రాయాన్ని వ్యక్తం చేయడం పట్ల స్టేట్లో ఉన్నటువంటి పార్టీ అగౌరవం పరిచేలా కూడా ఉన్నాయనేది ఒక రకంగా బీజేపీ కార్యకర్తలు కూడా అభిప్రాయపడుతున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే రాజా సింగ్ బీజేపీ లైన్ దాటి పార్టీలో ఏకపక్షంగా వ్యవహరిస్తున్న టాక్ ప్రధానంగా బీజేపీలోనే చర్చించుకుంటున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. సో ఇప్పుడు పార్టీ కంటే తానే గొప్ప అనే సందేశం వచ్చేలాగా ఆయన మాటలు కనిపిస్తూ ఉన్నాయి. ముందుగా నోటీసులు అందజేసి అతను ఎటువంటి వివరణ ఇస్తారో అని దాన్ని బట్టి చూసి కొంత పార్టీలో ఉంచాలా లేదంటే పార్టీ నుంచి అతన్ని సస్పెండ్ చేయాలన్నది కూడా బీజేపీ అధిష్టానం ఆలోచన చేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. గతంలో ఎమ్మెల్సీ కవిత వ్యాఖ్యల విషయంలో కూడా రాజా సింగ్ బహిరంగంగా తన మద్దతు తెలియజేయటం తీవ్రస్థాయిలో చర్చనీయాంశంగా మారుతుంది. అంటే ఆ అంశం కాస్త రెండు పార్టీల మధ్య తీవ్ర చర్చకు దారితీసింది. అప్పుడు లిక్కర్ కేసులో కవిత తిహార్ జైల్లో ఉన్న సందర్భంగా బీఆర్ఎస్ పార్టీని పూర్తి స్థాయిలో బీజేపీలకు విలీనం చేసి రాబోయేటువంటి ఎన్నికల సందర్భంగా బీఆర్ఎస్ మాత్రమే ఆ పార్టీ ఆ టికెట్లను కేటాయించేటువంటి స్థాయికి బీజేపీ చేరుకుంటుంది అనేది కూడా రాజా సింగ్ చేసినటువంటి వ్యాఖ్యలకు పార్టీకి నష్టం చేకూరేలా ఉన్నాయనేది కూడా కొంత టాక్ వినిపిస్తుంది. జరగనటువంటి అంశాన్ని ఒక పార్టీ ఎమ్మెల్యేగా జరిగినట్టుగా కూడా చిత్రీకరించి పార్టీకి ఉల్లంఘించారు, పార్టీ క్రమశిక్షణ లైన్ దాటారు అనేది మాత్రం స్పష్టంగా ఆయన పైన ఇప్పుడు బీజేపీ మోపుతున్నటువంటి అభియోగం. కాబట్టి అతనికి త్వరలోనే నోటీసులు అందజేసి ఆ నోటీసుల పైన అతను వివరణ కోరి అనంతరం రాజా సింగ్ పైన బీజేపీ తెలంగాణ అధిష్టానం త్వరలో ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకోబోతున్నట్టు తెలుస్తుంది. కానీ వాస్తవానికి రాజా సింగ్ కట్టర్ హిందూ, పూర్తి స్థాయిలో బీజేపీ కోసం లాయల్గా ఉంటారు. కానీ ఆయన ఆవేశంలో ఊగిపోతూ ఉంటారు. మరోవైపు ఆయన వ్యక్తులని, అంటే బీజేపీలో ఉన్నటువంటి వ్యక్తులు, అంటే కిషన్ రెడ్డి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు రాజా సింగ్ ఆల్రెడీ ఒకసారి సస్పెన్షన్ కూడా గురయ్యాడు. కానీ ఇప్పుడు ఆయన పదే పదే కిషన్ రెడ్డి టార్గెట్ గానే మరోవైపు బీజేపీలో కొంత పెద్దలను ఉద్దేశించి వ్యక్తిగతంగా తీసుకున్నటువంటి వ్యవహారంలోనే వాళ్ళను ఉద్దేశించి ఆయన ఈ తరహా వ్యాఖ్యలు చేస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు ఆయన గో సంరక్షకుడిగా ఇప్పటికే కొంత ఓల్డ్ సిటీ మొత్తం కలిగి తిరుగుతున్నాడు, బుల్లెట్ బండి వేసుకొని మరీ తిరుగుతున్నాడు, చాలా మంది గోవులను కాపాడుతున్నాడు. మరోవైపు ఆయన మాస్ లీడర్గా కూడా పేరుంది. గోషామహల్ కాన్స్టిట్యున్సీలో చాలా మందితో ఆయన టచ్లో ఉంటా ఉంటారు. మరోవైపు ఎవరికి ఆపద వచ్చినా ఆయన వాలిపోతూ ఉంటారు. ఏ టైం అయినా అర్ధరాత్రి అయినా కూడా పబ్లిక్లో కనెక్టివిటీ ఉండే లీడర్. సో పబ్లిక్తో బాగుండి బీజేపీ ఐడియాలజీకి, బీజేపీ యొక్క సిద్ధాంతాలకు, అట్లాగే బీజేపీకి లాయల్గా ఉంటున్నటువంటి రాజా సింగ్ కేవలం కొందరు వ్యక్తుల్ని టార్గెట్ చేయపోయి ఆయన ఇప్పుడు పదే పదే ఇప్పుడు సస్పెన్షన్కి గురవుతున్నటువంటి పరిస్థితి. ఒకసారి సస్పెన్షన్కి గురయ్యారు, మరోవైపు ఆయన మీద సస్పెన్షన్ ఎత్తేసి ఆయనకి మళ్ళీ ఎమ్మెల్యే టికెట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఎమ్మెల్యే అయిన తర్వాత సంవత్సరంన్నరగా ఎమ్మెల్యేగా ఉన్నా కూడా ఏమీ సీన్లో మార్పు లేదు, మళ్ళీ అటువంటి సీన్లే రిపీట్ అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఒక రకంగా చెప్పాలంటే రాజా సింగ్ చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉన్నది ఉన్నట్టుగా కుండ బద్దలు కొట్టి మాట్లాడే మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి రాజా సింగ్. చాలా సింపుల్గా ఉంటారు, చాలా గ్రౌండ్ టు అర్త్గా ఉంటారు. మరోవైపు బీజేపీ ఐడియాలజీ అంటే ఉన్నది ఉన్నట్టుగా బహిరంగంగా, అంటే ఏ టైంలో ఎక్కడ ఏది మాట్లాడాలి అని ఏమన్నా ఆయన తెలియదా, లేదంటే కొంత ఓవర్ కాన్ఫిడెన్స్ ఏమన్నా మాట్లాడతారా అనేది కూడా. అంటే ముఖ్యంగా కిషన్ రెడ్డి గతంలో కూడా ఆయన అనేక సందర్భాల్లో కిషన్ రెడ్డిని టార్గెట్గానే చేసుకుంటున్నారు. ఆయన ఒక రకంగా కిషన్ రెడ్డి మీద మేకప్ ఆర్టిస్ట్ అంటూ కూడా ఆయన పార్టీ పైనే కొంత సంబంధం లేని వ్యాఖ్యలను కూడా కొంత పలుచనయ్యారు రాజా సింగ్. అంటే ముఖ్యంగా ఆయన ఎప్పుడు వరుసగా కిషన్ రెడ్డిని టార్గెట్ చేస్తూ ఉంటారు. అంటే ఆయన కిషన్ రెడ్డి మీద కూడా గతంలో చేసినటువంటి వ్యాఖ్య చూస్తే ఆయన యొక్క మేకప్ ఆర్టిస్ట్ అంటూ కూడా ఆయన పైన పార్టీతో సంబంధం లేని వ్యాఖ్యలను చేసి కూడా ఆయన పలచబడినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అంతేకాదు వీలున్నప్పుడల్లా కిషన్ రెడ్డితో ఏదో ఒక పనుల నిమిత్తం ముఖ్యమంత్రిని కలిసినా ఇద్దరి మధ్య దోస్తి అంటూ కూడా వీలు చిక్కినప్పుడల్లా కిషన్ రెడ్డిని అకారణంగా దూషిస్తున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి.
మరి గతంలో పార్టీ కార్యాలయానికి రాకూడదంటూ కూడా సస్పెండ్ అయినటువంటి ఆయన అనుభవం రాజా సింగ్ కూడా ఉంది. మరి బీజేపీలో పార్టీ లైన్ దాటినటువంటి వాళ్ళు ఎలాంటి నేతలైనా కూడా ఉపేక్షించే పరిస్థితి కూడా ఉండదు. చాలా డిసిప్లిన్కి కేర్ ఆఫ్ అడ్రస్గా బీజేపీ ఉంటూ ఉంటుంది. మరి ఈ లైన్ దాటి వెళ్ళకూడదని తెలిసినప్పటికీ ప్రతిసారి రాజా సింగ్ పార్టీలో ఉన్నటువంటి అంతర్గత వ్యవహారాలను బయట పెడుతూనే ఉన్నారు. మరి ఈ రకంగా పార్టీకి ఖచ్చితంగా ఒక తలనొప్పిని క్రియేట్ చేస్తున్నారు రాజా సింగ్ వరుసగా అని చెప్పుకోవచ్చు. మరి కేవలం హైదరాబాద్కు పరిమితమైనటువంటి తనను తానుగా రాష్ట్ర నేతగా మలుచుకునే క్రమంలో ఇప్పుడు పార్టీ రాష్ట్ర అధ్యక్ష పదవిని తనకు ఇవ్వాల్సిందిగా పట్టుబడుతున్నట్లు కూడా తెలుస్తుంది. గతం నుంచి కూడా డిమాండ్ ఉంది ఆయనకి. మరోవైపు ఖచ్చితంగా అధ్యక్ష పదవి నాకు ఎందుకు ఇవ్వరనే డిమాండ్ కూడా ఉంది. తనకు పార్టీ అధ్యక్ష పదవి ఇవ్వడం లేదనే కసి కూడా ఆయనలో కనిపిస్తోంది. కానీ బీజేపీ హైకమాండ్ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చే ఎన్నికల్లో గెలవడానికి కొంత పనికొచ్చే నేతలను మాత్రం అన్వేషిస్తోంది. మరి ఈ క్రమంలో హైదరాబాద్ సిటీకి పరిమితమైనటువంటి రాజా సింగ్ను పక్కన పెట్టినట్టుగా కూడా కొంత ప్రచారం జరుగుతుంది. తాజాగా ఈయన తమ పార్టీకి చెందినటువంటి కొందరు నాయకుల్ని హిజ్రాలతో పోల్చినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. మొత్తానికి ఎప్పుడూ వివాదాస్పద వ్యాఖ్యలు చేసి బీజేపీ అధిష్టానానికి అట్లాగే కొంత తన నోరుని అదుపులో పెట్టుకోవాలని సూచనలు ఇప్పటికీ అధిష్టానం చేస్తున్నప్పటికీ ఎక్కడ ఈ కాంట్రవర్షియల్ స్టేట్మెంట్స్ అయితే వరుసగా రాజా సింగ్ చేస్తూ ఉండడం, ఇప్పుడు ఖచ్చితంగా అధిష్టానం దీన్ని సీరియస్గా తీసుకుంది. భవిష్యత్తులో సస్పెండ్ చేసేదాకా కూడా వెళ్ళే అవకాశాలు కూడా లేకపోలేదు. మరి రాజా సింగ్ ఇప్పుడు పార్టీ నుంచి గెంటేస్తారు, సస్పెండ్ చేయబోతారు, నోటీసులు ఇస్తారని ప్రచారం జరుగుతున్నటువంటి నేపథ్యంలో మీరు కూడా రాజా సింగ్ పైన, ఆయన స్టేట్మెంట్స్ పైన మీ అభిప్రాయాలు కింద నా కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.